నేను మన వీడియోలో వచ్చేసి బ్లాక్ బీడ్ కలెక్షన్ అయితే చూపించబోతున్నాను. ఆ వెంట ఒకసారి మీరు కూడా చూసేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నేను చూపించబోయే కలెక్షన్ చూసి ఏది బాగుందనేది కామెంట్ కూడా చేయండి. ఆ వెంట ఇప్పుడు నేను చూపిస్తున్నాను. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి ఇది లాకెట్ వచ్చేసి ఇలా బాల్ వచ్చింది. ఇది సీజెడ్ క్వాలిటీ అనేది చాలా బాగుంది. ఇది నాకు బాగా ఇష్టమైన, నేను తీసుకున్న వాటిల్లో నాకు బాగా నచ్చింది ఇది. దీని కాస్ట్ వచ్చేసి నాకు 200 పడింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి లక్ష్మీదేవి గుట్టపూసలు వచ్చేసి డాలర్ వచ్చేసి ఇలా వచ్చింది. లక్ష్మీదేవి పెండెంట్ వచ్చి ఈ కింద ఏంటంటే క్రిస్టల్ ఇచ్చాడు బ్లాక్, కింద వైట్ వచ్చేసి గుట్టపూసలు, పింక్ స్టోన్ వచ్చి లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. నాకు దీని కాస్ట్ వచ్చేసి 250 అయితే పడింది. ఇవన్నీ ఆఫ్లైనేనండి, ఆన్లైన్ అయితే కాదు. నాకు దీని కాస్ట్ చెప్పాను కదా 250. అండ్ థర్డ్ వన్ వచ్చేసి పెండెంట్ అనేది చాలా సింపుల్గా తీసుకున్నాను. ఇది రెప్లికా, ఇప్పుడు ప్రజెంట్ బాగా ట్రెండ్ అవుతున్న మోడల్ రెప్లికా. రెప్లికా పెండెంట్ వచ్చిందని చెప్పేసి తీసుకున్నాను. ఇదైతే శారీస్ మీదకి సింగిల్ పళ్ళు వేస్తే లుక్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు డ్రెస్ మీదకి వేస్తున్నాను, ఒకసారి ఎలా ఉందో. నేను కూడా డ్రెస్ మీదకి వేసుకోలేదు, ఎలా ఉంది డ్రెస్ మీదకు. ఇది అనేది నాకు 280 పడింది దీని కాస్ట్ వచ్చేసి. కాస్ట్ సింపుల్గా ఉంది అలా అని చెప్పేసి క్వాలిటీ అయితే చాలా బాగుందండి. నేను ఇంతకుముందు కొన్ని కొన్నాను, క్వాలిటీ బాగుందని చెప్పేసి మళ్ళీ ఆ అమ్మాయి దగ్గర ఎప్పుడు ఏం తీసుకున్నా నేను ఆ అమ్మాయి దగ్గరే తీసుకుంటాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి డాలర్, ఇది కూడా గుట్టపూసలు వచ్చేసి కెంపులు పచ్చలు అన్నీ పగడాలు కూడా వచ్చాయి చూడండి. ఇది లైట్ మెరూన్లో. నాకు దీని కాస్ట్ వచ్చేసి 250 పడింది. ఇది కూడా డ్రెస్ అండ్ ప్రతిదీ డ్రెస్ మీదకి అండ్ శారీస్ మీదకి రెండింటికి బాగా సెట్ అవుతున్నాయి. ఎలా ఉంది ఇది కూడా, ఇది చూసేదానికన్నా వేసుకుంటే మంచి లుక్ వచ్చింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది పచ్చలు, ఇవి లాకెట్ అంటే చిన్న చిన్న డ్రాప్స్ అనేది పచ్చలు అంటారు వీటిని. నేనైతే ఇది స్పెషల్గా శారీ మీదకనే కొన్నాను. ఇందులో రెండు తీసుకున్నాను. ఇవి అనేది డ్రాప్స్ అనేది కొంచెం చిన్నవి, కొంచెం పెద్దవి. పెద్దవి అనేది శారీస్ మీదకి, చిన్నవి అనేది డ్రెస్ మీదకి తీసుకున్నాను. నాకు దీని కాస్ట్ వచ్చేసి 250 పడింది.
ఇది డ్రెస్ మీదకైతే అంత లుక్ అనిపించలేదు, ఇది కొంచెం శారీస్ మీదకి చాలా బాగుంది. అండ్ ఇంకోటి వచ్చేసి ఇది 2 లైన్స్ తీసుకున్నాను. ఇవన్నీ సన్న నల్లలండి. ఇవి నల్లలు వచ్చేసి చాలా సన్నగా ఉన్నాయి. నాకు ఇంత సన్నగా ఉంటే కొంచెం బాగా ఇష్టపడతాను నేను. అందుకే నేను తీసుకున్న నల్లలన్నీ చాలా సన్నగా ఉండేలాగా చూసుకొని తీసుకున్నాను. ఇవి డాలర్ వచ్చేసి మామిడి పిందెలు, ఇలా మామిడి పిందెలు వచ్చేసింది. నాకు దీని కాస్ట్ వచ్చేసి 280 అయితే పడింది. ఇది శారీస్ మీదకైతే బాగుంది. ఇది డ్రెస్ కన్నా నాకైతే శారీ మీదకి ఎందుకో చాలా బాగా అనిపించింది. డ్రెస్లో అయితే అంత లుక్ వచ్చిందో లేదో అని నాకైతే అర్థం అవ్వట్లేదు. శారీస్ మీదకైతే ఓకే అనిపించింది. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇది 2 లైన్సేను. ఇవనేది డాలర్లు చూడండి, 3 ఈ స్టోన్స్ వచ్చేసి 3 రకాలు వచ్చేలాగా తీసుకున్నా. మధ్యలో వచ్చేసి ముత్యము, ఇంకోటి వచ్చేసి ఇది లైట్ సీ గ్రీను, ఇది మోనాలిసా బీడ్స్ అంటారు వీటిని. ఇది లైట్ సీ గ్రీను, ఇది వచ్చేసి డార్క్ పింకు, మధ్యలో వైట్. ఇవి 3 రకాలుగా ఉన్నాయని చెప్పేసి స్పెషల్గా ఉండిద్దని అయితే తీసుకున్నా. ఇదైతే నాకు డ్రెస్ మీదకి అండ్ శారీ మీదకి రెండింటికి బాగా సూట్ అయింది. చూడండి లుక్ ఎట్లా ఉంది. నాకైతే ఇది రెండింటి మీదకి నచ్చింది అనిపించింది. నేనైతే రెండింటికి మెయింటైన్ చేస్తున్నాను. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి ఇది నేను ఇందాక చూపించాను కదా పచ్చలు అని చెప్పేసి, ఇది నేను డ్రెస్సెస్ మీదకి తెప్పించా స్పెషల్గా. చాలా స్మాల్ స్టోన్ వచ్చేసి ఇది డ్రెస్ మీదకి తెప్పించా. ఇది ఇప్పుడు డ్రెస్ కన్నా చీర కన్నా డ్రెస్కి సూట్ అయింది, ఎందుకంటే మనం కొంచెం చిన్నగా తెప్పించాం కదా ఈ పర్ల్స్ ఇవనేది, అందుకని చెప్పేసి ఇది డ్రెస్కి అనేది చాలా బాగా సెట్ అయింది. ఇది నేను కావాలని వేరే చోట నుండి తెప్పించుకున్నాను. వేరే అమ్మాయి అంటే ఆ అమ్మాయికి బ్యూటీ పార్లర్ ఉంది, ఆ అమ్మాయి దగ్గర చూయించి నాకు ఇంత చిన్నగా కావాలని చెప్పేసి తెప్పించుకున్నాను స్పెషల్గా. అంతే అండి నా బ్లాక్ బీడ్ కలెక్షను.